South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Yeah
సత్సంగం అంటే I just want to say one thing, resonance.
okay
Basically it's resonance, because when two people talk about something, it becomes, the aura of it becomes bigger. If five people are discussing, for example we're discussing ramuism here, అందరూ ఇన్వాల్వ్ అయ్యి చేసినప్పుడు ఎలాగైతే ఒక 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 ఆరా ఏర్పడుతుందో to something that is totally static.
okay but నా పాయింట్ ఏంటంటే, ఓకే, ఆయన ఇంటలే సత్సంగం ఎవరైతే నడుపుతారో ఆయన ఇంటలెక్చువలా, గురువా, బాబా, ఆయన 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 ఆవిడ వాళ్ళు దేని కిందకు వస్తారు?
సత్సంగం అంటే అదే. వాళ్ళు more evolved human beings who have surrendered, who have dissolved their egos to a point where they can let go and see the finer difference.
okay Okay fine. ఇప్పుడు వాళ్ళ దగ్గర కానీ అంటే నేను అంటే ఓన్లీ కనెక్షన్ ఏం పెడుతున్నానంటే బాబాలకి వాళ్ళకి, any person who saying that is above and talking things which really don't mean anything, at least not to the effect వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, డిసైపుల్స్ మాత్రం అర్థమవుతుందని నాకు I'm very very sure about that.
ఉదాహరణకి
ఇప్పుడు నేను నాకు తెలిసిన ఒక ఆవిడ ఈ సత్సంగంకి వెళ్తారు. Lot of women go to that that particular man, you know like నాకు ఒకళ్ళు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అసలు నేను ఇప్పుడు వీళ్ళు కిచెన్లో ఉన్నారు, ఏదో ఏదో రకరకాల ఇంట్లో ఏమో మొగుడితో దెబ్బలాట ఉంటుంది, ఆ పిల్లలు ఏదో ఉంటుంది, రోజు రొటీన్ అదే జరుగుతూ ఉంటుంది. So for them to go here and అక్కడ కూర్చుని ఆయన మాటలు ఏంటంటే, అమ్మా కాదమ్మా అలాగా అని మాట్లాడితే వాళ్ళకు సూతింగ్ ఒక గజల్ సాంగ్ ఏదో విన్నట్టు ఒక ఒక effect. So I think that is the nearest they can get away from their boring humdrum and trouble ridden life. అప్పుడు వెళ్ళి నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయండి ఏంటంటే, లేదమ్మా కష్టాలన్నీ నీ మనసులో ఉంటాయి, బయట ఉండవు, అలాంటి ఏదో ఈ ఈ సూడో ఫిలాసఫీలు చెప్తారు. సో ఎంత ఎంత మంచివారు, ఎంత తెలివైన అని ఆయన ఉంటే ఒక తెరిపి వచ్చేస్తుంది అని వీళ్ళు అనుకుని వచ్చేస్తారు. Then again and it's like a fix, it's like a drug, they want the drug again because direct comparison మీ ఇంట్లో ఉన్న బోరింగ్ ట్రామాటిక్ లైఫ్ నుంచి ఒక రిలీఫ్ లాగా వస్తుంది. అది ఆల్మోస్ట్ ఒక సినిమా.
ప్రాబ్లం క్యా బాస్?
నేను ప్రాబ్లం ఉందని నేను అంటలేదు, కానీ instead of that if they put their mind to progressive and scientific, they will be far off. ఇది this is giving drug ఏమిస్తుంది మీకు, హై ఇస్తుంది, but drug cannot make you better than what you are. So you have to strive for becoming better and not to become repressed.
మీరు ఇరవై నాలుగు గంటలు థింకింగ్ ప్రొడక్టివిటీలో పెడతారా? మీరు కూడా ఎంజాయ్ చేస్తారు కదా మీకు ఇష్టమైన పద్ధతిలో.
యా, but అదే అంటున్నా, నేను ఎంజాయ్ చేసేది want all the time trying to get my brain up than what I have already.
సేమ్ థింగ్ వాళ్ళు చేసేది.
So enjoy ఏది చేసినా కూడా it has to be in a progressive, it cannot be regressive, it cannot be static.
So I think
Babas దగ్గర it is static.
ఓ అది మీరు కన్క్లూడ్ చేస్తారు.
Yeah, no, because I know them.
You're not giving benefit of doubt that hey hello, మీరు ఇంతవరకు స్టాటిక్గా ఉన్నారు, ఇప్పటి నుంచి మీరు వెళ్ళండి మీకు నచ్చితే, బట్ డైనమిక్గా ఉండండి అని చెప్పట్లేదు. మీరు static అని డిసైడ్ చేస్తారు.
Yeah, no, వీళ్ళు స్టాటిక్ నాకు తెలుసు, ఎందుకు static కూడా వెళ్తారు అక్కడికి.
Because చాలామంది educated people, top people, intellectual సైంటిస్టులు వాళ్ళు కూడా వెళ్తుంటారు స్వామీజీల దగ్గర.
సి, ఎడ్యుకేషన్కి డిగ్రీలు ఉండటానికి, సైంటిస్ట్ అని పిలవబడటానికి దీన్ని నేను చెప్పిన దానికి ఏమీ అసలు కమ్ కనెక్షన్ లేదు.
లేదంటారు.
And my most terrific degree, నాసాలో రాకెట్లు పంపించే వాళ్ళు కూడా కొబ్బరికాయలు కొడతారు. That doesn't mean anything. Switch చేస్తే లైట్ వెలుగుతుంది. ఆయన అలా అంటే బూ- బూడిద ఎందుకు వస్తుంది? బూడిద వచ్చినప్పుడు హాస్పిటల్ ఎందుకు రాదు చేతిలో నుంచి? ఈ- ఈ క్వశ్చన్స్ అడగాల anybody is claiming to something, which is what a natural process of the human mind. You know ఇన్ని వందల సంవత్సరాల నుంచి అట్లీస్ట్ నాకు బాబాలు ఎప్పుడు పుట్టారో నాకు తెలియదు, బట్ what ever మన పుట్టపర్తి and the most famous బాబా వాళ్ళు వచ్చి ఇది చేసేస్తాం అది చేసేస్తాం, ఓకే లక్షల మంది ఉన్నారు followers, nobody saying no to that, hospital కట్టించారు ఓకే. కానీ ఫైనల్గా మీరు దేవుడు అవతారమే అని మీరు చెప్పినప్పుడు మొత్తం ఇండియా అంతా మొత్తం అన్ని మాజీ మొత్తం అక్కడ డిసైపుల్స్ అందరూ అయిపోవాలి కదా. ఏదో అది ఎందుకు ఎందుకు దాని అక్కడ కకృతి ఎందుకు?
ఓకే, ఇదే కాంటెక్స్ట్లో I want to ask you, ఇప్పుడు మెగాస్టార్కి ఒక పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, ఒక చిన్న స్టార్కి కొంత తక్కువ ఉంటుంది.
ఏంటి? కరెక్ట్,
ఆశ్రమాలు చూస్తే, ఇన్స్టిట్యూషన్స్ చూస్తే కొంతమందికి బాగా ఉంటుంది ఫాలోయింగ్, కొంతమందికి తక్కువ ఉంటుంది. So so what do you think is is the key?
same thing దేవుళ్ళు కూడా. Yeah, ఇప్పుడు చిరంజీవి గారికి ఒక కరిష్మా అవ్వచ్చు, ఆయన డాన్స్లో అవ్వచ్చు, ఆయనకున్న స్టార్ ప్రెజెన్సు, దా ఆయన చేసిన సినిమాలు ఒక పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైంలో ఆయనకు ఆ ఫాలోయింగ్ వస్తుంది. ఇంకోళ్ళకి తక్కువ ఉండొచ్చు, ఇంకోళ్ళకి చాలా తక్కువ ఉండొచ్చు. సేమ్ థింగ్ ఈ పర్టికులర్ బాబా ఆ టైమింగు, అతను మాట్లాడే విధానం, అప్పుడున్న డెస్టినీ, ఏ టైమింగ్లో ఆయన వచ్చారు, ఎక్కడ రీజియను, ఇలాంటి I think there'll be lots of those things. Marketability అనేది ఆయన వెనకాల ఉన్న వాళ్ళు చేశారా, ఆయనే ఆలోచించారా?
So the same socio cultural factors influence our decisions అంటారు,
Hundred percent there is no difference at all.
Same appeal.
Gods కూడా అంతే, ఈవెన్ దేవుళ్ళు కూడా. మీరు బాబాలు ఒక పర్టికులర్ గాడ్ అనుకో, దేవుడు అనేవాడు అన్ని చోట్ల ఉంటాడు. మొత్తం సృష్టి అతనే చేసినప్పుడు బాలాజీ దేవుడు ఎందుకు ఎక్కువ అంటే మన ఇంట్లో దేవుడు తక్కువ, యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి తక్కువ, ఏంటి ఒక పర్టికులర్ అంటే ఏదో అటు వచ్చేసింది అంతే. బాలాజీ చిరంజీవి
దానికి ఒక స్థితిగతులు కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కరీంనగర్లో మన సినిమా తీస్తాను బయలుదేరారు, వెళ్ళారు, స్టూడెంట్స్తో మాట్లాడారు. But definitely all said and Hyderabad is the hub for film makers. అలా బాలాజీ తిరుపతిలో there is a certain consciousness which comes, devotees వచ్చి
అక్కడ డిఫరెన్స్ ఏంటంటే అక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు చిరంజీవి గారు నాకు దొరకరు, నేను చచ్చినట్టు వేరే యాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, తక్కువ యాక్టర్. నేను చెప్పేది దేవుడు అందరికీ దొరుకుతాడు. దేవుడు మీకు తక్కువ, దేవుడు అనేది తక్కువ ఎక్కువ అని మీరు చేశారు కానీ అతను చేయలేదు కదా. నేను నేను ఒక కోటీశ్వరుడు చేయొచ్చు, ఒక పేదోడు చేయొచ్చు, అందరూ ఒక దేవుడిని నమ్ముకోవచ్చు. దేవుడి దగ్గర మీరు కింద దేవుడు, కింద దేవుడు కాదు అక్కడ, అదే రూపం, అదే బాలాజీ మీ ఇంట్లో ఉంటే మీకు చులకన, మీ పక్క పక్క రోడ్లో ఉంటే చులకన, అక్కడ ఎక్కడో ఉండి అందరూ వెళ్తారు కాబట్టి ఆ బాబా దగ్గరికి వెళ్ళినట్టు అందరూ వెళ్ళిపోతారు.
చులకనంటారా? పుణ్యక్షేత్రం అన్నది what I understand is, ఇప్పుడు ఎలా అయితే మీరు అన్నపూర్ణ స్టూడియోస్లో షూటింగ్ పెడతారు, ఎందుకంటే ఫెసిలిటీస్ అన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి. ఏదో చిన్న చోట మీకు అదే కెమెరాలు ఉండొచ్చు, రామ్ గోపాల్ వర్మ గారు ఉండొచ్చు, షూటింగ్ చేయకపోవచ్చు.
ఏ ఏ మీరు ఏ ఉన్నా కూడా పాయింట్ ఏంటంటే దేవుడు అనేది మనసులో ఉండాలని వీళ్ళందరూ చెప్తారు. దేవుడు అనేది మీ మనసులో, మీ ఇంట్లో ఎక్కడ మీరు అనుకుంటే, మీ మనసులో అనుకుంటే అదే. ఆ పర్టిక్యులర్ రూపం ఆ పర్టిక్యులర్ ప్లేస్లో ఉంటేనే ఎక్కువ మీకు చేస్తాడా మీరు వెళ్ళి పూజిస్తే, లేకపోతే అక్కడ ఏదో స్పెషల్ క్వాలిటీ ఉందా ఆ పర్టిక్యులర్ దాంట్లో చేయటానికి? అప్పుడు ఇంక వేరే చోట్ల పూజ చేసేటప్పుడు అందరికి అవ్వదా, వాళ్ళందరూ ఇక్కడ అయితేనే అవుతారా? ఈ క్వశ్చన్స్ అడగరు ఎవరు, అందరూ వెళ్ళిపోతున్నారు కాబట్టి అందరూ వెళ్ళిపోతారు అంతే.
మిరకల్స్ అయిన వాళ్ళు చాలామంది వాళ్ళకేంటి డెల్యూషనరీ డిజార్డర్ అంటారా, లేకపోతే మిరకల్స్ అయి ఉండవా, వాళ్ళ భ్రమ అంటారా?
టూ పాయింట్స్ అక్కడ. మిరకల్ ఒక అవ్వలేదు అనుకుందాం. అంటే ఇప్పుడు పీసీ సర్కారు సాయిబాబాని ఛాలెంజ్ చేశారు. ఇది ఒక నాకు పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం. మేము మ్యాజిక్ షోలో నేను చేస్తా, నా చేతిలో ఏదో తీసుకొస్తాను, అది తీసుకో, ఇది తీసుకో, నేను మ్యాజిక్, నేను మెజిషియన్, అది ట్రిక్ అని నేను చెప్తున్నా. బాబాలో చెప్పరు. ఎలిమెంటరీ ట్రిక్స్ అంటే ఒక మామూలు చిన్న సైజు, అంటే పీసీ సర్కార్ the biggest magician అనుకుంటే పీసీ సర్కార్లో పదో వంతు మ్యాజిక్ ట్రిక్కులు తెలిసినోడు కూడా సత్యసాయిబాబా చేసిన అన్ని చేయగలుగుతాడు. సో అప్పుడు లేదు ఈయన మెజిషియన్ కాదు, నిజంగా చేస్తున్నాడు, వాడు మ్యాజిక్ ట్రిక్ చేస్తున్నాడు అని ఆర్గ్యుమెంట్ మీరు తీసుకొస్తే, సో మీరు గాలిలోంచి సృష్టించే పవర్ మీకుంటే బూడిద ఎందుకు సృష్టించడం? హాస్పిటల్ సృష్టించండి, డబ్బులు సృష్టించండి, రిజర్వ్ బ్యాంక్ బంగారం సృష్టించండి, దాని అట్లీస్ట్ ఉపయోగపడుతుంది. బూడిద బూడిద ఎందుకు?
కనికట్టులుగా చెప్పేది నేను అనేది వాళ్ళ ప్రెసెన్స్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవితంలో మార్పులు వచ్చేయడం, ఇంట్లో ఎవరికో ఒంట్లో బాలేక వాళ్ళు కోలుకోవడం లాంటివి కూడా జరిగిన సందర్భాలు ఉంటాయి.
అదే నేను అదే అదే చెప్పాను కదా, మా అంకుల్ ఆ వైఫ్ చచ్చిపోయారు క్యాన్సర్తో. ఆ బూడిద బూడిద తీసుకొచ్చి పెట్టేది చచ్చిపోయారు. మంచి జరిగినప్పుడేమో అక్కడ ఇస్తారు, చెడు జరిగినప్పుడేమో దాన్ని అవాయిడ్ చేస్తారు, ఎందుకంటే భయం.
మీరు ఎప్పుడైనా డీపర్గా వెళ్ళి క్వశ్చన్ చేశారా what could be beyond అని, about life and you know how your
On what? I do that all the time. I do that's only thing I do.
what is what is the secret of our existence?
I question it. What the biggest mystery for me, which I don't think I know the answer, nobody could answer me. Our existence is just a being. ఆలోచనలు ఒక భావాలు ఉన్నాయి. అవి కంటిన్యూస్గా క్వశ్చన్ చేస్తా, రీథింక్ చేస్తా, అనలైజ్ చేస్తున్నప్పుడు ఆ అడ్వాన్స్మెంట్లోంచి మన ఇల్యూజన్లోనూ రియాలిటీలోనూ we feel progressive. So ఆ ఫీలింగ్ అనేది ఎందుకు అది it is what you call ఒక ఎన్లైటన్మెంట్, లేకపోతే ఎంతూజియాజం, లేకపోతే ఒక sense of what you call euphoria మనకు వచ్చింది because of that. ఇది సేమ్ డెఫినేషన్లో వీళ్ళు చెప్పచ్చు. You can even define guy who goes to Baba, but that cannot be on the same plane because I know what I'm talking about. It is coming from a deep thought. I can answer every question, or I would like to ask a question which I don't know the answer to, to somebody who can answer me. That is what is going, making the world go far. ఇక్కడ వాడు చెప్పింది వినరు, వీళ్ళు క్వశ్చన్ అడగరు, వీళ్ళకి తెలియదు, వీళ్ళు వీళ్ళకి అర్థం కూడా అవ్వదు. So that is what I'm dealing with static.
There are some gurus who are pushing the maximum productivity in you.
Yeah, like what?
ఇప్పుడు మీరు అన్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఆ ప్రొడక్టివిటీ ప్రోగ్రెస్ కనిపించాలి ఒక మనిషి మీద, ఒక సమాజం మీద అని చెప్పి, దాన్ని ఎలా మెషర్ చేస్తారు? రూల్స్ అన్ని బ్రేక్ చేసేసి ఇష్టం వచ్చినట్టు అడ్డదిడ్డంగా వెళ్ళిపోతే అది ప్రోగ్రెసివ్నెస్సా? లేకపోతే మన జీవితంలో మనం మూడు కోట్ల నుంచి పది కోట్లకి ఎదిగితే అది ప్రోగ్రెసివ్నెస్సా? లేదు నాకు డబ్బులు తగ్గినా ఎక్కువైనా కూడా within myself I'm feeling more liberated now, అది ప్రోగ్రెసివ్నెస్ మీ దృష్టిలో?
ఇక్కడ మనం ఏంటి, మనం మనం పొద్దున్న లేచినప్పటి నుంచి ఏం చేస్తున్నాం అనే దాంట్లో ఒక పర్టికులర్ టైం దేన్ని కేటాయిస్తున్నాం? బాబా దగ్గరికి వెళ్తున్నాం, వీక్లీయో డైలీయో వాటెవర్ వాళ్ళు వాళ్ళు దాన్ని బట్టి. ఆ పర్టికులర్ టైం ఎనర్జీ మీరు కేటాయించిన దాంట్లో మీకు డైరెక్ట్గా ఏం కాంట్రిబ్యూషన్ వచ్చింది అని మీరు క్లియర్ కట్గా చెప్పలేకపోతే that is what is static for me. It is you're on pause button at that time, which is not the case with maybe a guru. ఇప్పుడు ఇప్పుడు రజనీష్ ఇది ఇది ఒక ఫలానా స్టేట్మెంట్ ఇచ్చారు, అదే statement is making me think, because అది నేను వేరేగా ఆలోచిస్తున్నాను అంతవరకు. I might oppose it, I might believe it, I might accept it, that's a different matter. And that has a direct effect. Ayn Rand థియరీలో direct effect ఉంటుంది. Any kind of a thought process should have a direct cumulative effect on society. అది నాకు ఈ ఇలాంటి దాంట్లో రాదు.
Ayn Rand for example in that context, ఆవిడని చదివి ఎంతమంది బాగుపడిపోయారు? ఒక్క వర్మ గారు తప్ప.
Countries, there are countries, not me. The entire U S economy, everything in terms of the free world capitalist aspect is based on.
How do you know she was the one who influenced?
It's not, but she, she is not one. Thomas Thomas Jefferson నుంచి ఎవాల్వ్ అవుతా వచ్చి ఐన్ ర్యాండ్ దగ్గర ఆగింది.
She's a thought.
That's continuous evolution. అది క్యాపిటలిస్ట్ సిస్టమ్ అనేది. There are so many thinkers before her. అక్కడ thought, Ayn Rand is not a person, it's a thought.
It's a thought.
America is a system, is not Americans. So ఆ థాట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఐన్ ర్యాండ్ ఎక్కడి నుంచి నేర్చుకుంది? She could have learn one, picked up one thought from this philosopher, one from some political thinker, whatever. దాన్ని అడ్వాన్స్ చేస్తుంది. Advancement of a thought is what I'm talking about, not about one person.
Literal meaning is one who brings in light and dispels darkness is guru actually.
Yeah, correct, perfect, perfect, yeah, yes.
So in that sense she is. అలా there are greater thinkers, there are many other great thinkers and people are going to them.
Then I want know the thought because I'm I'm hungry for knowledge. Nietzsche ఏమన్నా అంటే, ah that I were dark and nightly, how I would suck at the breast of light అన్నాడు. అంటే నేను ఒక చీకట్లో ఇగ్నోరెంట్ మనిషి అయితే I'm going to సక్, అంటే ఒక చైల్డ్ మిల్క్ కోసం బ్రెస్ట్ సక్ చేసినట్టు చేస్తాను నాలెడ్జ్ అన్నాడు. అంటే that is his intensity of wanting to get new knowledge. So Ayn Rand టీచింగ్లో మీకు నాలెడ్జ్ వస్తుంది. You're trying to measure ఏంటి అసలు వరల్డ్లో ఈవెంట్స్. ఐన్ ర్యాండ్ ఇన్ ఆబ్జెక్టివిజంలో చూస్తే మీకు ఇలాగ అర్థమవుతుంది, వార్స్ అర్థమవుతాయి, పొలిటిక్స్ అర్థమవుతాయి, systems of changing social structure అర్థమవుతాయి ఆ ఆబ్జెక్టివ్లో. కానీ అదేంటి కంటిన్యూస్గా ఐన్ ర్యాండ్ ఎయిటీ ఫైవ్లో తను పోయారు, ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ ఫైవ్లో ఏమైంది, టూ థౌజండ్ ఫైవ్లో ఏమైంది, అది కంటిన్యూస్గా అది దాన్ని యాడ్ అవుతూ ఉంటాయి. Once in while people like Ayn Rand will come and మొత్తం సమ్ టోటల్ పెట్టి ఒక ఒక బుక్ పెడతారు.
which which is what some other philosopher did before her, which influenced her. All of them are effectively contributing to rapid advancement, which is not will happen with Baba's devotees. Baba's devotees mottham kalisi they can't create one single thing except for వాళ్ళు హెడ్లు ఇలా ఊపటం తప్పిస్తే ఏమి చేయలేరు.
You very fair and objective usually in a lot of things.
Yeah yeah
Don't you think it's not fair to put everybody under the same umbrella? అందరినీ ఒక్క ఘాటికి కట్టేయడం కరెక్ట్ అంటారా?
అందరినీ ఒక దాటి కదా. ఎనీబడి గోస్, చాలామంది యాక్ట్ చేస్తారు I believe. నేను చెప్పింది చెప్పాను కదా, చాలామంది పాలిటీషియన్స్ చెప్పారు నాకు. రెండోది, ఇప్పుడు నేను బాబాల గురించి బాబాల ఇల్లు దగ్గర మాట్లాడితే నా నా హ్యూమర్ వాళ్ళు నవ్వుకుంటారు. మూడో జాతి వాళ్ళు వారికి వేరే పని ఏం లేదు కాబట్టి, మా ఆంటీ తనకి ఇంక ఇంట్లో చేసి వేరే పని లేదు కాబట్టి తను వెళ్తుంది అక్కడికి
ఆంటీ ఉన్నారా? టీవీ చూస్తున్నారేమో.
మేబీ. అండ్ ఫోర్త్, ఇందాక నేను చెప్పిన ఇంకొక పర్సన్ ఈ ఇంట్లో ఈ మొగుడు పిల్లల బాధ భరించలేక వెళ్ళి అక్కడ సత్సంగంలో కూర్చుంటారు.
మీరు చూసిన కొన్ని షాకింగ్ సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా ఆశ్రమాల్లో, సత్సంగాల్లో?
I don't think the devotees are very honest. I'm not honest.
మనసు తలుపు తీయండి.
తలుపు తీసి వాళ్ళు వచ్చిన తర్వాత తెలిసింది వాళ్ళ అసలు స్వరూపం, వాళ్ళ సైకో.
వాళ్ళ స్కాండల్స్ వచ్చినప్పుడు మీరేం ఫీల్ అవుతారు?
తను పడుకునే పొజిషన్ నేను చాలాసార్లు అలా పడుకుని చూస్తాను, అందుకని నాకు I like it.
మీకు అక్కడ ఫీమేల్ బాబా అయితే, బాబీ అయితే బెటర్ మీకు.
So ఇప్పుడు మళ్ళీ.